వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా సౌత్ ఆఫ్రికాతో ముగిసిన శనివారం ముగిసిన ఫైనల్స్లో డిఫెండింగ్ ఛాంపియన్స్ ఆస్ట్రేలియా ఐదు వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. ఈ గెలుపుతో సౌత్ ఆఫ్రికా ఇరవై ఏడేళ్ల కలను సాకారం చేసుకుంది. ఎన్నో ఏళ్లుగా ఊరిస్తున్న ఐసీసీ టైటిల్ను సౌత్ ఆఫ్రికా అన్ అందుకుని తమపై చోకర్స్ ముద్దను ఈ విజయంతో చేర్పేసుకుంది. అయితే ఇక ఈ మ్యాచ్ అనంతరం ఆస్ట్రేలియా కెప్టెన్ ప్యాట్ కమిన్స్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, పరిస్థితులు చాలా త్వరగా మారిపోయాయి. దురదృష్టవశాత్తు ఈ మ్యాచ్లో చాలా వేగంగా పరిస్థితి మా చేయి దాటిపోయింది. మొదటి ఇన్నింగ్స్ ఆధిక్యం తర్వాత ప్రత్యర్థిని త్వరగా అవుట్ చేయలేకపోయాం. నాలుగో ఇన్నింగ్స్లో సౌత్ ఆఫ్రికా మాకు ఎలాంటి అవకాశం ఇవ్వలేదు. మా టాప్ సెవెన్లో కొన్ని సమస్యలున్నాయి. గత రెండేళ్లుగా మా ఆటగాళ్లు అద్భుతమైన ప్రదర్శనే కనబరిచారు. కానీ తొలి రెండు రోజులు మా బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. కానీ ఆఖరిలో మేము చేజార్చుకున్నాము. నాథన్ లయన్ బాగానే బౌలింగ్ చేశాడు, కానీ అతనికి వికెట్ దక్కలేదు. మార్క్రమ్, బవుమా మాకు ఎలాంటి అవకాశం ఇవ్వలేదు. వాళ్ళిద్దరూ ఈరోజు కప్పునికి లాక్కుని వెళ్లాలన్న కసితో ఆడారు. ఈ మ్యాచ్ ఆసాంతం వారు పట్టు వదలలేరు. టెస్ట్ క్రికెట్ అంటే నాకు చాలా ఇష్టం. ఫైనల్కు చేరడమే గొప్ప ఘనత. అయితే రెండేళ్ల పాటు సాగిన టోర్నీని ఇక షూటౌట్ తరహాలో ఒక్క మ్యాచ్తోనే ఫలితం తేల్చడం అనేది అద్భుతమైన విషయమే. కానీ ఫలితం మాకు కరెక్ట్గా అనుకూలించలేదు. కానీ ఇది ఒక గొప్ప వారం, నాకు చాలా గొప్ప అనుభూతులు మిగిలించింది. కాకపోతే ఈరోజు హీరోలు ఎవరైనా ఉన్నారు అంటే అది ఎయిడెన్ మార్క్రమ్ అనే చెప్పాలి. అతని వల్లే మేము గెలిచే మ్యాచ్లో ఓటమి పాలయ్యాం. కానీ అతని ఈరోజు ఎలాగైనా సరే ఈ ట్రో ట్రోఫీని వాళ్ళ దేశానికి అందించాలనుకున్నాడు. అతని కసి ముందు మేము సలాం అయిపోయాము అంటూ పేర్కొన్నారు.